ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామములో అందరికీ వందనాలండి. మరి ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మన పిల్లలకి 1 to 10 numbers అందరికీ వచ్చింది కదండీ! వెరీ గుడ్, మంచిదే. మరి ఆ నంబర్స్ ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మనం వారికి ఎలా అందించాలో మనం ఈరోజు నేర్చుకుందాం. చూడండి, 10 అంకెల గల పాఠము. 1 అంటే దేవుడు ఒక్కడు అని చెప్పాలండి మన పిల్లలకి. 2 అంటే నిబంధనలు 2, పాత నిబంధన, కొత్త నిబంధన. 3 లోకాలు 3, పరలోకం, భూలోకం, పాతాళ లోకం. 4 సువార్తలు 4, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. 5 బుద్ధి కలిగిన కన్యకలు 5గురు. 6 దేవుడు ఆరవ దినమున నరుణ్ణి చేసెను. 7 దేవుడు ఏడవ దినమున విశ్రాంతి తీసుకొనెను. 8 నోవాహు జలప్రలయంలో రక్షింపబడిన వారు 8 మంది. 9 ఆత్మఫలాలు 9. 10 ఆజ్ఞలు 10. ఈ విధంగా 10 నంబర్లు కూడా మన పిల్లలతో చక్కగా మనం నేర్పించినట్లయితే ఈ విధంగా కూడా నంబర్స్ ద్వారా కూడా పిల్లలు దేవుడి వాక్యానికి చేరువవుతారు. కావున ఈ 10 నంబర్లే కాదండి, ఇంకా బైబిల్లో ఉన్నటువంటి చాలా నంబర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో 11 నుంచి 20 వరకు వాక్యాల ద్వారా ఏవైతే నంబర్స్ ఉన్నాయో అవి కూడా మనం తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.